Hello everyone, welcome to our channel Kumari channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి బొరుగులు మిక్చర్. దాని తయారీ విధానం తెలుసుకుందాము. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకుందాము. ఆయిల్ని కొద్దిగా వేసుకొని ఇందులో వేరుశనగ పప్పుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా వేగనివ్వండి. సన్న మంట మీద వేగనిచ్చినట్టయితే పప్పు బాగా వేగుతుంది. పెద్ద మంట పెట్టినట్టయితే లోపల గింజ అయితే ఉడకదు, వేగదు. పైన అయితే వేగుతుంది, లోపల వేగదు. ఇప్పుడు సన్న మంట మీద వేరుశనగ పప్పుని బాగా వేయించుకోవాలి. ఈ వేరుశనగ పప్పుని 30% వేగనివ్వండి. ఇప్పుడు వేరుశనగ పప్పు 30% బాగా వేగిపోయింది. ఇప్పుడు జీడిపప్పుని తీసుకోవాలి. వీటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఒక 2 ఎండుమిర్చి, ఒక 10 వెల్లుల్లిపాయలు తీసుకొని వీటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు బాగా వేయించాలి. చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చాలా టేస్టీగా తింటారు, చాలా ఇష్టంగా కూడా తింటారండి. ఇలా ట్రై చేసి చూడండి. మీరు ఈ బొరుగులు మిక్చర్ని మళ్ళీ మళ్ళీ చేసుకుని తినేలాగా అంత టేస్టీగా ఉంటాయి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఈ పప్పుల్ని బాగా వేయించుకోవాలి. అప్పుడే ఈ వేరుశనగ పప్పు మన పంట కింద పడినప్పుడు, మనం నములుతున్నప్పుడు చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి. ఈ పప్పులు వేగేదానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ఇలా వేగిపోయాయి. ఇప్పుడు ఫైనల్గా కరివేపాకుని, స్మెల్ అయితే చాలా అదిరిపోతుందండి మనకి పంట కింద పడినప్పుడు. కరివేపాకు స్మెల్, వెల్లుల్లిపాయ స్మెల్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి ఇప్పుడు బాగా వేగిపోయినాయి. ఇందులో మరమరాలని యాడ్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ మరమరాలతోటే సాయి పప్పును కూడా తీసుకున్నాము. ఈ మరమరాలు బాగా కరకరలాడాలంటే బాగా లో ఫ్లేమ్లోనే మంటను పెట్టాలండి. పెద్ద మంట పెట్టి మనము వీటిని వేయించామంటే ఈ మరమరాలు మాడిపోతాయి. బాగా సన్న మంట మీదే వీటిని వేయించాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ తీసుకుందాము టేస్ట్కి. ఇప్పుడు కొద్దిగా పసుపుని తీసుకుందాము. కొంచెం కారం, అంటే పిల్లలు అయితే తింటారు కాబట్టి కారం ఎక్కువ తినరు కాబట్టి, మీరు పెద్దవాళ్ళు తినేటట్టయితే కొద్దిగా స్పైసీగా టేస్ట్ బాగుండాలి అంటే కొద్దిగా కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. పిల్లలు తినేటట్టయితే కారాన్ని తగ్గించి వేసుకోవాలి.
ఇప్పుడు ఇలా అన్నిటినీ మొత్తం బాగా కలుపుకోవాలి. మనకి కారం, ఉప్పు అన్నీ మరమరాలకు పట్టేలాగా బాగా కలుపుకోండి. మీరు ఎంత బాగా కలుపుకుంటే మీకు అంత టేస్టీగా వస్తాయి. చూడండి, ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని అందులో సర్వ్ చేసుకుందాము. రండి, మీరు కూడా టేస్ట్ చేయండి. టేస్ట్ ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఓకేనండి.